ఈ స్టీవ్ జాబ్స్ ఈయన గొప్ప వ్యాపారవేత్త, ధనవంతుడు. ఈయన సమస్తం అనుభవించాడు, సుఖభోగాలు అన్నీ అనుభవించాడు. కానీ తను చనిపోయే ముందు ప్రపంచానికి ఇదిగో ఏం లేదు, ఈ ప్రపంచంలో ఏం లేదు, అన్నీ మాయే, అవన్నీ డబ్బు ఈ హోదాన్ని మనకు సంతోషాన్ని ఇవ్వవు అని చెప్తూ ఆయన చనిపోయే ముందు ఏడుస్తూ చనిపోయాడు. ఆయన ఆనందంగా చనిపోయేవారే ధనవంతులు. ఏందన్నా చనిపోయే చనిపోవడం గురించి చెప్తున్నారు మీరు, ఇంకేం మాట లేదా మీకంటే? జీవితం మొత్తం అనుభవించి చివరిలో చివరి క్షణాల్లో మన జీవితంలో ఏం సాధించాం, ఏం పోగొట్టుకున్నాం అనేది అప్పుడు మనకు అర్థమవుతుంది. ఆయన జీవితంలో స్టీవ్ జాబ్స్ అన్నీ సంపాదించాడు, కానీ చివరిలో తన జీవితంలో ఇన్నర్ లైఫ్లో సంతోషం, హ్యాపీనెస్, సమాధానం అనేది ఆయన సంపాదించలేకపోయాడు. ఈ సంతోషం, ఈ సమాధానం ఓన్లీ ఆన్ జీసస్ క్రైస్ట్లో మాత్రమే ఉంటుంది. ప్రపంచంలో హ్యాపీగా సంతోషంగా జీవించాలంటే ఓన్లీ వన్ Jesus christ, ఆయనలో మాత్రమే సంతోషం, సమాధానం ఉంటుంది. ఒకటి కొరింథీ పదిహేనో అధ్యాయం యాభై ఐదో వచనం ఉంటుంది కదా, ఓ మరణమా నీ విజయం ఎక్కడా, ఓ మరణమా నీ ముళ్ళు ఎక్కడా అని. మరణానికి విజయం ఎక్కడ ఉంటుంది? మన మన జీవితంలో మరణానికి ముందు మనం విజయం సాధించుకుంటే అదే నిజమైన విజయం. మనం మరణానికి ముందు మనం ముళ్ళులో పడ్డామా ఖచ్చితంగా మనం నరకానికి వెళ్ళిపోతాం. కాబట్టి మన జీవితంలో ముళ్ళు, ఈ లోకంలో ఉన్న ముళ్ళు అంటే పాపపు క్రియలు, వాటిని మన జీవితంలో పడకుండా ఈ మరణాన్ని, ఈ లోకంలో మరణాన్ని మనం జయించకపోవచ్చు, కానీ ఇక్కడ మరణించిన తర్వాత అక్కడ యుగ యుగాలు సంతోషంగా జీవించే జీవితం యేసుప్రభు మనకు దయచేస్తున్నాడు. కాబట్టి ఆ యొక్క జీవితాన్ని మనం పొందుకునే విధంగా మన జీవితంలో డబ్బు, ధనం వాటి కోసం కాదు, కానీ మనం ప్రయాసపడాల్సింది మన జీవితంలో మనం ఇక్కడ యాత్రికులం, పరదేశికులం కాబట్టి మనం మన యొక్క గమ్యస్థానం మనకు తెలుసు కాబట్టి అక్కడ వెళ్ళడానికే మనం ప్రయత్నం చేద్దాం, అక్కడికే వెళ్దాం. కాబట్టి వ్యూవర్స్ అందరూ మీరు మీ యొక్క జీవితంలో ఇక్కడ సంపాదన వాటి మీద కాదు, కానీ పరలోకం మీద ధ్యాస పెట్టండి. పరలోకానికి వెళ్దాం. యేసుక్రీస్తు యొక్క వాహనం రైలు బండి వస్తుంది, అందరూ సిద్ధపడదాం. అందరూ త్వరగా టికెట్ మన చేతిలో ఉంది, త్వరగా ప్లాట్ఫామ్ దగ్గర వెళ్తే టికెట్ రైలు బండి వస్తుంది. రైలు బండి ఎక్కి మన పరలోకానికి వెళ్దాం. Praise lord. అందరికీ వందనాలు.